Power star Pawan Kalyan fans అందరికీ గుడ్ న్యూస్. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న OG the original gangster movie release September 27 release కాబోతుంది. సెప్టెంబర్ 27 ఈ date power star Pawan Kalyan fans కి చాలా ఫేవరెట్ డేట్. ఎందుకంటే అత్తారింటికి దారేది సినిమా ఈ రోజు రిలీజ్ అయింది. ఎన్నో మెమరీస్ ఈ డేట్ తో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే అత్తారింటికి దారేది సినిమా చాలా వరకు పైరసీలు వచ్చేసింది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ చాలా వరకు రిలీజ్ ముందు పైరసీలు వచ్చేసింది. అయినా కానీ సెప్టెంబర్ 27వ తారీఖున ఈ మూవీ రిలీజ్ అయ్యి ఎలాంటి రికార్డ్స్ పెట్టిందో అందరికీ తెలిసిన విషయం. సో అలాంటి తేదీన మళ్ళీ original gangster మూవీ వస్తుంది కాబట్టి పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ కూడా మళ్ళీ ఆ రోజును గుర్తు చేసుకుంటారు. అండ్ og విషయానికి వస్తే Sujeeth complete power star Pawan Kalyan fans Pawan Kalyan గారిని ఎలా చూడాలనుకుంటున్నారో అలానే స్టైలింగ్ అదంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని అలానే చూపించాడు. అండ్ ఇంకొకటి, ఈ సినిమాకి మంచి టెక్నికల్ టీం కూడా కుదిరింది. రవి కే చంద్రన్ సినిమాటోగ్రఫీ, ఆయన అంత గొప్ప టెక్నీషియన్ అందరికీ తెలిసిందే. అలానే నవీన్ నూలి ఎడిటర్, ఆర్ట్ వర్క్ వచ్చేసి ప్రకాష్ గారు చేస్తారు. వీళ్ళందరూ కూడా చాలా దిగ్గజ టెక్నీషియన్స్. సో ఇలాంటి ఒక మంచి టీంని పెట్టుకొని సుజీత్ మంచి మాస్టర్ పీస్ ఇవ్వబోతున్నాడని అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా మూవీస్ చేస్తారు, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్. కానీ ఈ అన్ని సినిమాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎక్కువగా వెయిట్ చేసేది ఈ og కోసం. సో ఈ ఓజీతో సుజీత్ డిసప్పాయింట్ చేయడని అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో సాహో సినిమాతో సుజీత్ కాస్త డిసప్పాయింట్ చేశాడు ప్రభాస్ ఫ్యాన్స్ ని. బట్ ఆ మూవీ టెక్నికల్ ఆస్పెక్ట్స్ పరంగా చూస్తే టాప్ నాచ్ ఉంటుంది. అండ్ og కూడా టెక్నికల్ విభాగాల్లో పర్ఫెక్ట్ ఉంటుంది. అయితే కథ, కథనం ఈ విషయాల్లో సుజీత్ ఈసారి మరింత జాగ్రత్తలు తీసుకొని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, ప్రతి ఒక్క న్యూట్రల్ ప్రేక్షకుడు కూడా అలరించే విధంగా ఈ సినిమా డిజైన్ చేస్తారని కోరుకుందాం. అండ్ og మూవీపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.